హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చిరుధాన్యాలతో నేను ఎలా చేస్తాను, ఏమి చేసుకుంటాను, since how long I'm doing and my experience about millets, అలాగే నేను ఒక ఆర్టికల్లో ప్రాణ స్నేహితుల గురించి చదివాను, దాని గురించి కొన్ని విషయాలు మీతో. మీకు తెలుసుగా, 2024ని మన పిఎం నరేంద్ర మోడీ గారు చిరుధాన్యాల సంవత్సరంగా అయితే ప్రకటించారు. అంటే చిరుధాన్యాలకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మనం అందరం తెలుసుకోవాలని అర్థం. ఈ రోజుల్లో మనందరి ఇళ్లలో ఒకరో ఇద్దరో అదే అండి డయాబెటిక్స్తో బాధపడుతున్నారు కదా. సో కొంచెం ఓపిక చేసుకొని ఇలా డైట్ చేంజ్ చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం. డయాబెటిక్స్ వస్తేనే తినాలి అని కాదు, రాకముందే ఇలా తీసుకుంటే హెల్తీగా ఉంటాం కదా. అయితే నేను ఆల్ అవైలబుల్ మిల్లెట్స్ని ఇలా అయితే తీసుకుంటాను. 4:1 రేషియోలో, అంటే 1 కేజీ రాగులకు పావు KG of one type of millet, అంటే 1 కేజీ రాగులు తీసుకుంటే మిగిలిన అన్ని రకాలు పావు కేజీ తీసుకుంటానన్నమాట. అంటే బాన్యార్డ్ మిల్లెట్, ఇది ఊదలు అంటారు తెలుగులో, ఊదలు పావు కేజీ, సజ్జలు పావు కేజీ, జొన్నలు పావు కేజీ. ఇంకా మనకు కొర్రలు, సామలు ఇవి కూడా అవైలబుల్లో ఉంటాయి కదా, వాటిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 టైప్స్ మాత్రమే తీసుకున్నాను. అయితే వాటిని బాగా ఇలా ఎండబెట్టుకొని మనం పొడి చేసుకొచ్చుకోవాలి. నేను ఈ పౌడర్ని అయితే రాగి బాల్ చేసుకోవడానికైతే యూస్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వీడియోలో రైస్ లేకుండా మిల్లెట్ దోశకి ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. మీరు చూసుంటారు కదా, ఎన్ని 2 గ్లాసెస్ ఆఫ్ రాగులకి అన్నీ ఒక్కొక్క గ్లాస్ మిల్లెట్స్ అయితే తీసుకున్నాను. వీడియోలో చూపిన విధంగా 2 గ్లాసెస్ రాగులకి ఒక గ్లాస్ సజ్జలు, ఒక గ్లాస్ జొన్నలు, ఒక గ్లాస్ బాన్యార్డ్ మిల్లెట్, అలాగే ఇప్పుడు ఉద్దులు అన్నమాట, పొట్టు తీయని ఉద్దులు. మనం ఎలా అయితే నార్మల్ బ్యాటర్కి రెడీ చేసుకుంటామో అలాగే 4 గ్లాసెస్కి ఒక గ్లాసు పొట్టు తీయని ఉద్దులు అన్నమాట. ఇవి రౌండ్ బాల్స్ లాగా వస్తాయి. ఇలా దబ్బ ఉద్దులు కూడా వస్తాయి, ఏదైనా తీసుకోవచ్చు. నాకు ఆ రోజు అవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నాను. అలాగే మనము ఇక్కడ మెంతులు అనమాట, గుప్పెడు వేసుకుంటే మంచిది. ఎందుకంటే సోడా యూస్ పిండి మనకు మార్నింగ్ కల్లా బాగా పులుస్తుంది, అదే అండి ఫర్మెంట్ బాగా జరుగుతుంది. సో మనం మెంతులు వేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా ఇలా నలిపి నలిపి వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పైన ఇలా అందులో ఉన్న చెత్త మొత్తం ఏమైనా డస్ట్ ఉంటే మొత్తం క్లీన్ అయిపోతుందండి. 2-3 టైమ్స్ అయితే మనం మంచి నీళ్ళు వేసుకొని బాగా పిసికి అంటే నలిపి వాటిని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మునిగే వరకు వాటర్ పోసి బాగా 8 అవర్స్ నాననివ్వాలి. మార్నింగ్ ఇలా చేసామంటే ఈవినింగ్ మనం దాన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. రెస్ట్ ఆఫ్ the process అంతా ఇక అందరికీ తెలిసిందే కదండి. గ్రైండ్ చేసుకుంటాము, మార్నింగ్ కల్లా ఫర్మెంట్ అవుతుంది. తర్వాత మనం దోశ అయినా ఇడ్లీ అయినా పోసుకోవచ్చు, అంతే కదా. సో ఇప్పుడు నేనైతే కొన్ని విషయాలు నాకు తెలిసినవి, నేను చదివిన ఆర్టికల్లోని ఫ్రెండ్స్ అంటే ఏంటి, ప్రాణ స్నేహితులు అంటే ఎలాంటి వాళ్ళు అని చెప్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఈ కాలంలో చాలామంది పిల్లలైతే ఏది నిజమైనది ఏది కాదు అనేది తెలుసుకోకుండా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చిన్నవాళ్ళే కాదు పెద్దవాళ్ళు కూడా. Even myself also I have struggled a lot. News పేపర్లో అందరూ ఏదో ఒకటి చదువుతుంటారు కదా, నేను కూడా చదువుతాను. ఈనాడు న్యూస్ పేపర్లో నాకు చాలా బాగా నచ్చినది ఏంటంటే అంతర్యామి అనేసి ప్రతిరోజు ఒక్కొక్కటి వేస్తూ ఉంటారు చూడండి. అందులో ఉన్న ఆర్టికల్ అన్నమాట ఇది. సృష్టి ఆరంభంలో స్నేహం ఉందో లేదో తెలియదు, కానీ ఇతిహాస కాలం నుంచి మాత్రం మైత్రి బంధం ఉంది. కర్ణ దుర్యోధన కుచేలుర కథలు మనకు తెలిసినవే. చెడ్డవారి స్నేహం ప్రాతకాలపు నీడలా మొదట విస్తారంగా ఉండి క్రమంగా క్షీణించిపోతుంది. మంచివారి స్నేహం సాయంకాలపు నీడలా మొదట చిన్నదిగా ఉండి క్రమంగా వృద్ధి చెందుతుంది. స్నేహం బాల్యం నుంచి అలవడే ఓ అందమైన అనుబంధం. స్నేహం ఓ అద్భుతమైన భావ ప్రకటన. స్నేహం అంటే నమ్మకం, భరోసా, కంటికి కనిపించని అవగాహన, దూరంగా ఉన్న మానసికంగా దగ్గరగా చేసే మధుర భావన. తల్లిదండ్రులతో తోబుట్టువులతో పంచుకోలేని ఎన్నో విషయాలను స్నేహితులతో పంచుకుంటాం. మనలోని మంచి చెడులను నిష్పాక్షికంగా తెలియజేస్తూ అవసర సమయాలలో అండగా నిలబడగలిగి విభేదాలు వచ్చినా మన రహస్యాలను ఇతరుల ముందు బహిర్గతం చేయని వాడే నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకొని మనమందరం మెలుగుదామండి. మనమందరం మానవులం, అప్పుడప్పుడు తప్పుదారి పడుతూ ఉంటాం. సో ఇలాంటివి చదవడం వలన మనం ఏంటో మనం తెలుసుకొని మరి తర్వాత మళ్ళీ మనం మంచి దారిలోకి రావచ్చు కదా. స్నేహం అంటే రెండు శరీరాల్లో ఉండే ఏకాత్మ, ఇద్దరి మధ్య వ్యక్తిత్వం, నిబద్ధత, నిజాయితీ, నిస్వార్థం అనే నాలుగు స్తంభాలే స్నేహ సౌధానికి పునాదులు. ఒకే అభిప్రాయం, భావాలు గల వ్యక్తులు మిత్రులు కావడం సాధారణమే, కానీ దాన్ని జీవితకాలం కొనసాగించే వారే ప్రాణ స్నేహితులు అవుతారు. ఈ ఆర్టికల్ నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చేసిందండి. నాకెంతో ఆత్మీయంగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. సో మీతో అందుకే షేర్ చేసుకుంటున్నాను. నేటి యువత చదువు, ఉద్యోగం, సామాజిక జీవితంలోని ఒత్తిళ్లకు లోనవుతూ స్నేహం ముసుగులో వ్యసనాలకు బానిసలవుతున్నారు. మంచి చెడుల విచక్షణ తెలిపే స్నేహితుడు ఉన్నప్పుడు మనలోని దుర్గుణాలు వాటంతట అవే తొలగిపోతాయి. ధనం స్నేహితుల్ని చుట్టూ చేరిస్తే దరిద్రం నిజమైన స్నేహితుల్ని మిగులుస్తుంది. కంటికి రెప్పలా కాలికి చెప్పులా మారడానికి సిద్ధపడేవాడే నిజమైన స్నేహితుడు. లాస్ట్ వాక్యం ఉంది చూడండి, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. స్నేహితుడు అంటే అది అన్నమాట. మన దగ్గర డబ్బు ఉంటే చాలామంది బెల్లం మీద ఈగల్లాగా వాలుతూ ఉంటారు. కానీ నిజమైన స్నేహితుడు మనకంటూ ఉన్నారని ఎప్పుడు తెలుస్తుందంటే, మనం ఎప్పుడైతే కష్టాల్లో ఉంటామో మన వెంట ఎవరైతే వస్తారో వాళ్ళే మనకు నిజమైన స్నేహితులు.
ఏమంటారు మరి మీరు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియోలో మిల్లెట్ దోశకి ఇలా పల్లీల చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమోటా చట్నీ కానీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది హెల్తీ కూడా. రైస్ అస్సలు వాడనవసరం లేదు. నేనైతే ఇలాంటి దోశకి అస్సలు సాల్ట్ వేయను, ఇంకా సోడా కూడా వేయనండి. కానీ టేస్టీగా ఉంటుంది. మనం చేసే చట్నీలో వేసే సాల్టే సరిపోతుంది. ఈ విధంగా అయినా మనం కొద్దిగా అయినా మనం సాల్ట్ యూసేజ్ని తగ్గించవచ్చు కదా అని ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా వీటిని దిబ్బ రొట్టెగా చేసుకోవచ్చు. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను నేను, క్యారెట్ అండ్ ఆనియన్ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా టేస్టీ టేస్టీగా వీటిని చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి మిల్లెట్ దోశ. మా అమ్మ చెప్తూ ఉండేది, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఏమీ లేని సమయంలో వాళ్ళకి ఇవి ఎక్కువగా పండేటివి కదా, వీటన్నిటిని నానబెట్టి దోశలుగా పోసిచ్చే వాళ్ళంట. అమ్మ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంది. నేను ఇక నా ఎక్స్పీరియన్స్, నేను ఈ మిల్లెట్ దోశలు, ఈ మిల్లెట్స్తో చేసే రాగి బాల్స్ ఇవన్నీ నేను 4 ఇయర్స్గా యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవి చాలా ప్రాచుర్యం అయ్యాయి. కానీ నాకు డెలివరీ అయిన వెంటనే బోన్స్ కొంచెం స్ట్రెంత్ తగ్గినట్టు అనిపించింది. సో నేను చాలా కాలం నుంచి యూస్ చేస్తున్నాను. రైస్ని తగ్గిస్తూ ఇలా కాల్షియం, ఐరన్ ఫుడ్ని తీసుకోవడం మన లేడీస్ కూడా చాలా మంచిది కదా. అండ్ ఈ వీడియోలో మీకు ఏదో ఒక విషయం నచ్చి ఉంటుంది కదా, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ అభిమానంతో మరిన్ని మంచి వీడియోలు అందరికీ ఉపయోగపడేలా చేయాలనుకుంటున్నాను. Thank you for watching.